దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము, బైబిల్ను పట్టుకొని దొంగ బోధకులు అనేక మంది విశ్వాసులను కానీ దైవజనులు కానీ తప్పుదోవను నడుపుతూ తద్వారా వారు మాత్రం కోట్లు గడిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? దైవజనులారా, మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. వచ్చేవారు ఎలా వస్తారు అంటే చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము 19 నుంచి 20 వరకు మనం చూస్తే, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చెమటయు తుప్పుయు తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలించెదరు, పరలోకమందు మీ కొరకు ధనము చేకూర్చుకొనుడి, అచ్చట చెమటైనను తుప్పైనను దానిని తినివేయదు. ఇది వాళ్ళు మొదలుపెట్టేది. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, దేవునికి మీరు ఇస్తే పరలోకంలో మీకు అక్కడ ఉంటుంది, ఇక్కడ ఏదైతే విత్తుతారో అక్కడ మీకు అది దొరుకుతుంది అని నమ్మబలికి అనేక మంది సందాల రూపంలో కానీ గిఫ్టుల రూపంలో కానీ అనేక మందికి వలవేసి డబ్బును సమకూర్చుకుంటున్నారు. మొదటగా సైకిల్ మీద వస్తాడు, తర్వాత స్కూటీ మీద వస్తాడు, తర్వాత మంచి కొంచెం బండి సెకండ్ హ్యాండ్ బండి కొనుక్కుంటాడు, తర్వాత మంచి బైక్ కొంటాడు, తర్వాత కార్లు కొని లగ్జరీ జీవితాన్ని గడుపుతారు. అట్టి వాళ్ళ దగ్గరికే మనం అందరం కూడా, దైవజనులు అందరం కూడా ఆయనకే కొంగు కాస్తూ ఉన్నాం. ఇది ఎంతవరకు కరెక్టు? కోరేటి కోరిక తప్పేముందని క్రీస్తును మరిచిండు చూడు, కోట్లకు తానే పరిగెత్తాలంటూ పరుగులు పెడుతున్నాడే. కోరేటి కోరిక తప్పేముందని క్రీస్తును మరిచిండు చూడు, కోట్లకు తానే పరిగెత్తాలంటూ పరుగులు పెడుతున్నాడే. ప్రార్థించే గుణమేదిరా, నీ బ్రతుకంతా మోసాలేరా. ప్రార్థించే గుణమేదిరా, నీ బ్రతుకంతా మోసాలేరా. లక్షల కోట్లకు కన్నం వేసి దేశమే దాటుతుండే, డబ్బుకే తాను బానిసై క్రీస్తునే మరిచిండే చూడు, ఆ జబ్బుతో తాను ఒంటరై శిక్షించబడ్డాడు చూడు. ఏమైపోతుందిరా నరలోకం, ఏమైపోతుందిరా, పాపానికే బానిసై మనిషి మాయమైపోయిండురా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి వ్యూహంలో మనం ఇరుక్కోకుండా లేఖనాలు పరిశీలించి లేఖన ప్రకారం మనం అందరం కూడా దేవుని ప్రేమని అనేక మందికి చాటి అనేక మందికి సువార్తను ప్రకటించి దేవుని చెంతకు మనం చేరిస్తే మనం దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడు. మనల్ని ఎన్నుకున్న తాను ఎందుకైతే ఎన్నుకున్నాడో ఆ పనిని మనం నెరవేర్చి భలా మంచి దాసుడా అని అందరం అనిపించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దొంగతనం చేసినట్లు కాదా? మనం బోధిస్తాం, మీరు దొంగతనం చేయవద్దు, అది మహాపాపమని. మరి మనం చేస్తుందేమిటి? ఇది దొంగతనం కాదా? బైబిల్లో లేఖనాల్ని దొంగిలించి మనం వాళ్ళ దగ్గర దొంగతనం చేసినట్లు కాదా? అనేక మంది ధనవంతులుగా ఉంటున్నారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఇప్పుడు డిజిటల్స్ అని రకరకాల ఎక్కడో అమెరికాలో ఉంటుంటారు, ఇక్కడ డిజిటల్లో చూడండి అంటారు. వాళ్ళకి పేటిఎంలు కానీ మొత్తం వాళ్ళకి సమకూర్చేలాగా ఇక్కడ సమకూర్చుకోవద్దు, మీరు దేవునికి మీరు అర్పించండి, అక్కడ మీకుంటుందని నమ్మబలికి రకరకాలుగా కోట్లు గడిస్తూ అనేక మందిని కూడా తప్పుదోవన పట్టిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు మిమ్మల్ని నొప్పిస్తే క్షమించండి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, వారే కాదు అనేక మంది నాతో రండి, నేను మీకు మంచి అవకాశాలు ఇస్తాను, మీకు మేము సహాయం చేస్తాము, మీకు మేము ఆదరణగా ఉంటాము, మీకు మేము అనేక విధములైన ప్రతిది కూడా మీకు మేము ఇస్తాము, మనమంతా కూడా ఒక్కటేను, మనమందరం కలిసి నడుద్దామని చెబుతూ ఉంటారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎంతవరకు కరెక్ట్? చూడండి, సామెతల గ్రంథము 1వ అధ్యాయము 13-14 చూసినట్లయితే కొంతమంది దైవజనుడు ఈ విధంగా దైవజనుడు మోసం చేస్తున్నారు. చూడండి, పలు విధములైన మంచి సొత్తును మనకు దొరుకును, మన ఇండ్లును దోపుడు సొమ్ముతో నింపుకొందము, నీవు మాతో పాలివాడయుండుము, మనకందరికీ నీ సంచి ఒక్కటే యుండును అని వారు నీతో చెప్పుదురు. చూడండి, ఇక్కడ పలు విధములైన మంచి పొత్తులు మనకు దొరుకును అంటే అనేక మంది ఈ గవర్నమెంట్ నుంచి మనకు అనేకమైన ఈవులు వస్తాయి, ఈ గవర్నమెంట్ నుంచి మనకు అనేకమైన రాయితీలు వస్తాయి అని నమ్మబలికి, నేను అక్కడ గొప్ప, నేను ఇక్కడ గొప్ప అని చెప్పుకుంటూ నమ్మబలికి అనేక మంది మనకి దొరుకును, మన ఇండ్లు దోపుడు సొమ్ముతోటి నింపుకుందుము. మనమందరం కూడా ఆ సొమ్మును పంచుకుందాం, ఆ సొమ్మును మనం తీసుకుందాం. కనుక మనము మాతో నువ్వు పాలుబడివై ఉండు అంటే మా ఫెలోషిప్లో కానీ మాతో కానీ కలిసి ఉండు, మనకందరికీ సంచి ఒక్కటే అని వారు నీతో చెప్పుతున్నారు. మనమంతా ఒక్కటే, నాకంటూ సంచి ఏం లేదు, నేను సంచి ఏం చూసుకోవటం లేదు, మీ కొరకే నేను ఈ సంచి చూసింది అంటాడు. కానీ ఆయన కొరకు పెద్ద సంచి చూసుకుంటాడు. వీళ్ళందరినీ కూడా దానిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన తాకట్టు అంటే తాకట్టు పెట్టడానికి దైవజనులందరినీ కూడా తాకట్టు పెడుతున్నాడు. ఇది దొంగతనం చేసినట్లు కాదా? ప్రియదేవుని బిడ్డలారా, క్షమించండి, నా మాటలా కఠినంగా ఉంటే క్షమించండి. దైవజనులారా, ఒక్కసారి ఆలోచించండి, లేఖనాలు పరిశీలించండి, లేఖన ప్రకారంగా నడవటానికి ప్రయత్నం చేయండి. వీరందరూ దొంగలే, ఇట్టి వారందరూ కూడా నరకానికి వెళ్తారు. మన అందరినీ కూడా ట్రాక్లో పెట్టేసి వారు ధనవంతులైపోతున్నారు. లేఖన ప్రకారం గమనించండి, లేఖన ప్రకారం మనం గమనించుకుంటూ దానిలో నడిచేవారిలాగా ఉండాలి. అందుకే అంటున్నాడు చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయము 23, 24 వచనాలు మనం చూసినట్లయితే, యేసు తన శిష్యులను చూసి ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. చూడండి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము, కష్టము. సూది బెజ్జములో ఒంటైనా దూరుతుంది కానీ ధనవంతుడు దూరటం చాలా కష్టం. మనమందరం కూడా పాపులమైపోతున్నాం. దేవుని పని చేయమంటున్నాడు, ముందు నన్ను నా రాజ్యాన్ని వెతకండి అని అంటే అనేక మందికి మీరు నా సువార్తను ప్రకటించమంటుంటే మనం ఇలాంటి వాళ్ళందరికీ కాళ్ళకు అడుగులు మడుగులు ఒత్తుతూ మనమందరము దాసోహం అయిపోతున్నాం. తద్వారా వాడు కోటీశ్వరుడైపోతున్నాడు, కోట్లు గడిస్తున్నాడు, ఎన్నో వ్యాపారాలు చేస్తున్నాడు. మనల్ని చివరికి దగ్గరకు కూడా రానిచ్చే పరిస్థితులు లేడు. నమ్మబలుగుతారు, మనమంతా ఏకమవుదాము, మనకు అనేకమైన ఈవులు మనకు వస్తాయి, అనేకమైన సహాయాలు మేము చేస్తాము అని నమ్మబలికి మనకందరికీ సంచి ఒకటే, మనం చక్కగా బతుకుతాము అని నమ్మబలికి మనందరినీ కూడా కూడేసి రకరకాల ప్లానులతోటి వాళ్ళు వాళ్ళ బ్రతుకు నిమిత్తము, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవటం నిమిత్తము అనేకమైన దొంగ మాటలు మనకు చెప్పి మనల్ని చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, లేఖన ప్రకారము గమనించండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా మనల్ని పీడిస్తూ వాళ్ళ ట్రాక్లోకి మనల్ని తిప్పుతున్నారు. చూడండి, ముందుగా మనం ఏం చేయాలి? మనల్ని చేయమంటుంది ఏమిటి దేవుడు? ముందు నన్ను నా రాజ్యాన్ని వెతకండి అంటున్నాడు. రెండవదిగా సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమంటే మనం రాజ్యాన్ని వెతకటం లేదు, సర్వ సృష్టికి సువార్తను కూడా ప్రకటించటం లేదు. ఎవరు మనకు ధనం ఇస్తారా అని మనం వెంపర్లాడుతున్నాము. ఈ అవకాశాన్ని వాళ్ళు అడ్డంగా పెట్టుకొని, వారు మనల్ని అడ్డం పెట్టుకొని, నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, వాళ్ళు తెలుసు, నేను మీకు అనేకమైన నేను సహాయం చేస్తానని చెప్పి మనల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు కోటీశ్వరులు అవుతున్నారు. వీరంతా దొంగలు కాదా? ప్రియదేవుని బిడ్డలారా, నా మాటలు కఠినంగా ఉన్నాయేమో, నన్ను క్షమించండి. ఇంతకు మించి నేనేమీ మిమ్మల్ని అడిగేది కాదు. లేఖనాలను గమనించండి, లేఖనాలను పరిశీలించండి, లేఖన ప్రకారం నడవండి. అందరూ దేవుని శక్తి, దేవుని జ్ఞానం ఎరిగిన బిడ్డలమే మనమందరం కూడా. మనమందరం కూడా అట్లా బ్రతకాలి. కొంతమంది అయితే మంచి వాళ్ళకి, అంటే కారులో వచ్చిన వాళ్ళకి ప్రార్థన ఒక రకంగా చేస్తారు, కూలిగా వెళ్ళి విశ్వాసగా వెళ్ళిన వాళ్ళు ప్రార్థన ఇంకొక రకంగా చేస్తారు. ఇది ఏంటి? ఈ భేదం ఏంటి? వీరందరూ దొంగలు కాదా? చూడండి, అది కూడా చూద్దాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 2-3లో రాయబడింది ఈ మాట. ఎలా అనగా, బంగారపు ఉంగరము పెట్టుకొని ప్రశస్త వస్త్రము ధరించుకొనిన ఒకడు మీ సమాజ మందిరంలోకి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొని దరిద్రుడు లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకున్న వానిని చూసి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమయందు కూర్చోమని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిలుచునుము, లేక ఇక్కడ నీ పాదపీఠముల నా పాదపీఠముల దగ్గర కూర్చొనుము అంటున్నాడు. చూడండి ఎక్కడ ఎంత వ్యత్యాసము. కారులో వచ్చిన వారికేమో కార్పెట్లో సీట్లుంటాయి. విశ్వాసి నిజమైన దైవజీవుడు, నిజమైన దైవ సేవకుడికేమో వాళ్ళ పాదాల కాడ కూర్చుంటున్నారు. ప్రార్థన కూడా అంతే, ఎక్కువ కానుకిస్తేనేమో ఎక్కువ ప్రార్థన, తక్కువ కానుకిస్తేనేమో ఆ ఏముందలే ఆమెన్ అంటారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను క్షమించండి, ఈ మాటలు మీకు కఠినంగా ఉండయేమో.
దయచేసి నన్ను క్షమించండి. మనమందరం దేవుని బిడ్డలమై ఉన్నాం. సువార్తను ప్రకటించమన్నాడు, మన సువార్తను ప్రకటిద్దాం. ముందుగా నన్ను నా రాజ్యాన్ని వెతకమన్నాడు. మనం ఆయన రాజ్యాన్ని వెతికితే సమస్తం ఆయన మనకు చూస్తాడు. ఇలాంటి కార్పొరేటర్లు కానీ ఇలాంటి పెద్ద పెద్ద పాస్టర్లకు ఊడిగలు చేయటం బైబిల్కి విరుద్ధం. వీళ్ళంతా దొంగలే. కాబట్టి మనమందరం కూడా ఆ దొంగల ముఠాలో మనమందరం చేరకుండా మనమందరం కూడా దేవుని నమ్ముకొని, వాక్యాన్ని నమ్ముకొని, వాక్యానుసారంగా బ్రతుకుటకు మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్.